హ్మ్.
కాకపోతే ఒకే నియోజకవర్గంలో ఇద్దరు నాయకులు కథ నడవదు కదా.
కాదు. ఇప్పుడు ఈయన ఇది నాదే అంటున్నారు. మూడు ఎకరాలు ఇల్లు కట్టుకుంటా అంటున్నారు. నిన్న రిజిస్ట్రేషన్. ఇంకా అలాంటప్పుడు వరం పరిస్థితి ఏంటి రేపు పొద్దున్న భవిష్యత్తులో? అలాగని ఆయన వేరే నియోజకవర్గం అంతేనా?
ఆయన వేరే నియోజకవర్గం చూసుకోవడం బెటర్ అప్పుడు, తప్పదు.
హ్మ్. హ్మ్.
లేదా ఎమ్మెల్సీగా ఉంటూ పవన్ కళ్యాణ్ గారి సేవలో ఉండాలి, అంతే కదా.
హుహు. హ్మ్.
పవన్ కళ్యాణ్ గారికి సంబంధించిన యాక్టివిటీస్ ఆయన చూసుకునేటట్టు.
హ్మ్. హ్మ్.
అట్లా ఎవరు సాధారణంగా ఎవరు కూడా,
హ్మ్. అంటే అలాగని ఆయన ఇప్పుడు టీడీపీ నాయకుడు ఒక రకంగా. టీడీపీ వదిలి జనసేనలోకి రాలేదు కదా ఆయన.
అంతే కదా, అంతే కదా.
హ్మ్. ఇదే నే- నేపథ్యంలో ఆయన ఇంకొక మాటలు కూడా చాలా కీలకమైన వ్యాఖ్యలు ఒకసారి.
ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్, ఆ బిడ్డ జమ్మూ అండ్ కాశ్మీర్ లో దొరికింది. జమ్మూ అండ్ కాశ్మీర్ పోలీస్ వెళ్ళి తీసుకొచ్చారు. ఇదే ముప్పై వేల మంది ఆడబిడ్డలు అదృశ్యం అయిపోతే ఒక్కరు మాట్లాడలే గత ప్రభుత్వం. మీరు ఎందుకు చెప్తున్నానంటే, మీరు పిఠాపురం పెద్దలు, యువత, సగ సమస్త ప్రజానీకం, తల్లులు, ఆడపడుచులు ఒక్క వ్యక్తి వెంట మీరు నడిస్తే.
ఈయన అన్నది ఇందులో ఏంటంటే అండి, ఆ ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అనే కాన్సెప్ట్ ఈయన కంటిన్యూ చేస్తున్నారు. ఇంతకుముందు ఎన్నికల ముందు ఏదైనా సరే అప్పుడు కూడా నాకు నిఘా వర్గాల నుంచి సమాచారం ఉంది, ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్ అయ్యారు, వాళ్ళ డాటా దానికి వాలంటీర్లే కారణం, ఏదో రకరకాలు చెప్పింది. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా డిప్యూటీ సీఎం హోదాలో కూడా ఆ మాట మాట్లాడడం, నిజంగా ముప్పై వేల మంది అమ్మాయిలు మిస్సింగ్ అయ్యారు అనేది కూడా ఒక డౌట్.
మిస్సింగ్ వేరు, కిడ్నాప్ వేరు, వ్యభిచార గృహాలకి వేరు. ఇప్పుడు ఆయన చెప్పింది మారిపోయింది. అప్పుడు చెప్పింది ఏంటి, వాళ్ళందరినీ వ్యభిచారాల్లోకి తీసుకెళ్తున్నారని.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది కాదని తెలియదు. ఇప్పుడు అమ్మాయి వ్యభిచారానికి కాదు.